గణేష్ నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని చందుర్తి మండలంలో గణేష్ మండపాలు గణేష్ ప్రతిష్టాపనకు ముస్తాబవుతున్నాయి. ఈ నెల ఏడవ తేదీన శనివారం వినాయక చవితి పర్వదినం పురస్కరించుకుని వినాయక నవరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు మండప నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. తొమ్మిది రోజుల పాటు నియమ నిష్టలతో బొజ్జ గణపయ్యకు పూజలు నిర్వహిస్తారు. వినాయక చవితి పండుగను పురస్కరించుకుని ముందస్తుగా భారీ విగ్రహాలను గ్రామాలకు తరలిస్తున్నారు. డప్పు చప్పుళ్లు, డీజే సౌండ్స్ మధ్య గణనాథులను గ్రామాలకు తరలిస్తున్నారు. యువజన సంఘాలు, కుల సంఘాలు, గ్రామ నాయకుల ఆధ్వర్యంలో వినాయక ప్రతిష్టాపన కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. పోలీసులు ముందస్తుగా గణేష్ మండప నిర్వాహకులకు ఎలాంటి అల్లర్లు జరగకుండా కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నారు. వినాయక విగ్రహాల ఏర్పాట్లు, పూజలతో తొమ్మిది రోజుల పాటు గ్రామాల్లో పండుగ వాతావరణం నెలకొంటుంది.
గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు తెలియనిది ఏమనగా, వినాయక మండపాలు అన్ని ఊర్లల్లో కావచ్చు, చందుర్తిలో కావచ్చు, ముస్తాబ్ అవుతున్నాయి. కాబట్టి అందరూ చందుర్తి గ్రామ ప్రజలు, మండల ప్రజలు వినాయకుని దగ్గర మంచిగా పూజా కార్యక్రమాలు కావచ్చు, అన్ని రకాలల్లా మంచిగా చేసుకొని అందరూ ఆనందంగా ఉండాలని కోరుచున్నా. వినాయక చవితి శుభాకాంక్షలు.